Bethesda స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనకిచ్చినటువంటి శ్రేష్టమైన మాట చదువుకుందాం ప్రియులారా. భక్తులైన దావీదు పలికినట్లుగా, దేవా ఇంతగా నన్ను హెచ్చించుటకు నేనెంతటి వాడను, నా విద్యా బుద్ధులెంత, నా ఉద్యోగం ఎంత, నా ప్రమోషన్ ఎంత, నా ఆస్తిపాస్తులు ఎంత, నా పొలం ఎంత, నా స్థలం ఎంత, నా అందచందాలు ఎంత, నా పేరు ప్రఖ్యాతులు ఎంత అనేటువంటి స్వభావం మనకు కలిగి, మనకు ఏది జరిగినా, విద్య అయినా, బుద్ధి అయినా, ఉద్యోగమైనా, వ్యాపారమైనా, లేక వివాహమైన, సంతానమైనా, ఏదైనా మనకు జరుగుతుందంటే, దేవా ఇంతగా నన్ను హెచ్చిస్తావని నేను అనుకోలేదయ్యా, ఇంత చక్కటి దీవెనలు నా మీద నువ్వు ఉంచావని నేను ఎన్నడూ కూడా అనుకోలేదయ్యా, నా ఆలోచనకు అందనంత రీతిలో నన్ను దీవిస్తూ ఉన్నావు, నీకు స్తోత్రాలు అని ఎప్పుడంటామంటే మనకు తగ్గింపు కలిగినటువంటి ఆలోచన. దేవుడు ఇంకొక మాట అన్నాడు దేవుని ప్రజలకు ఏమనంటే, అన్ని విషయములలో తగ్గువాటి యందు మనసుంచుకోవాలంట. గొప్ప వాటి మీద మనల్ని కూర్చుని పెడతాడు. మనము తగ్గు వాటి మీద కాకుండా గొప్ప వాటి మీద మనసు పెట్టుకొని ఉన్నాం అనుకోండి, దేవుడు ఆడకొద్దులే నాయన, నువ్వు అంత పైన ఉంటే మాటినవు, ఈడే ఉండు నాయన అని దేవుడు మరలా కిందికి తీసుకొని వస్తాడు. అలాంటి దుర్గతి మనకు కలగకుండా ఉండాలి అని అంటే యోసేపును మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే, నిజంగా యోసేపు తండ్రి దగ్గర ఉన్నప్పుడు ఎట్లున్నాడో అట్లే ఉన్నాడు ప్రియులారు. మరలా పది మంది అన్నలు కలిసి గుంతలు వేసినప్పుడు అదే మాదిరిగా ఉన్నాడు. పోతిఫరు ఇంటికి వచ్చినప్పుడు కూడా అదే మాదిరిగా ఉన్నాడు. మరలా చెరసాలలో వేయబడ్డ అదే మాదిరిగా ఉన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. ఇట్టి స్థిర బుద్ధి మనమందరము కలిగి ఉందముగాక. ఇట్టి స్థిరమైన బుద్ధి మనం కలిగి ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. కడుపు నిండితే ఒక బుద్ధి, ఆకలిగుంటే ఇంకో బుద్ధి, చేతిలో డబ్బులుంటే ఒక రకం బుద్ధి, చేతిలో చిల్లిగవ్వ లేకపోతే ఇంకో రకం బుద్ధి, నూతన వస్త్రాలు ధరించుకుంటే ఒక బుద్ధి, పాత వస్త్రాలు ధరించుకుంటే ఇంకో బుద్ధి, కుమారుడు పుడితే ఒక రకం, పుట్టకపోతే ఇంకో రకం, వివాహమైతే ఒక రకం, వివాహం కాకపోతే ఇంకో రకం, జాబ్ వస్తే ఒక రకం, జాబ్ రాకపోతే ఇంకో రకం. ఇలాంటివి యోసేపు దగ్గర వెతికినా దొరకవు ప్రియులారా. అలాంటి స్వభావాలు ఆయనకు లేవు. అందుకే దేవుడు నేరుగా చెరసాల్లో నుండి సింహాసనం మీద కూర్చుండబెట్టడానికి, సింహాసనం మీద కూర్చున్నా కూడా నా కుమారుడు గుంతలో వేసినప్పుడు ఎట్లున్నాడో అట్లే ఉంటాడు. పోతిఫర్ ఇంట్లో పనివానిగా ఎట్లున్నాడో అట్లే ఉంటాడు. చెరసాలలో వేసినా ఎట్లున్నాడో, సింహాసనం ఎక్కించినా కూడా అలాగే ఉంటాడు, రెచ్చిపోడు, తగ్గించుకుంటాడు, నా భయం కలిగి ఉంటాడు, కంట్రోల్లో ఉంటాడు అని దేవుడు అన్నీ చూశాడు ప్రియులారా. అలాగున మనం స్థిర బుద్ధి కలిగి ఉంటే దేవుడు ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఆశీర్వదించటానికి కృప చూపిస్తాడు. అమ్మో వీణ్ణా ఇంత పైన ఉంచితేనా, ఈవనా అక్కడ ఉంచితే ప్రార్థన లేదు, పాటలు లేదు, వాక్యం లేదు, ఏమీ జ్ఞాపకం ఉండవు వీనికి. ఈమెకు నా ఆశీర్వాదం కలిగిందంటే సర్వశక్తిమంతుడైనటువంటి నన్నే ఈ కుమార్తె మర్చిపోతుంది, ఈ కుమారుడు మర్చిపోతాడని దేవునికి మన నోటి నుండి మాట రాకముందే అన్ని దేవునికి ముందే తెలుసు ప్రియులారా. అందుకే సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు అందరినీ పరీక్షించి పరీక్షించి దీవిస్తూ ఉంటాడు, లేవనెత్తుతూ ఉంటాడు, ఆశీర్వాదం వైపు మళ్ళిస్తూ ఉంటాడు. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడలమైన మనం ఈలాగున దేవుని సన్నిధిలో చేరి దేవుని యొక్క నామమును స్తుతించిన ప్రతిసారి కూడా ఈ శ్రేష్టమైన లక్షణం మనం కలిగి ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. కీర్తనల గ్రంథం నూట పదమూడవ అధ్యాయం ఏడు ఎనిమిది. ప్రధానులతో తన ప్రజల ప్రధానులతో వారిని కూర్చుండబెట్టుటకై ఆయన నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడు, పెంట కుప్ప మీద నుండి బీదలను పైకెత్తువాడు. ఆయన సంతులేని దానిని ఇల్లాలుగాను కుమారుల సంతోషము గల తల్లిగాను చేయును. యెహోవాను స్తుతించుడి. ఇవన్నీ చేస్తా అంట ప్రియులారా. దేవుడు తన ప్రజలను ఇలాగు దీవిస్తానని చెప్పుకుంటూ వస్తున్నాడు. అలాగే సంతులేని దానిని ఇల్లాలుగా చేస్తా అంట, అనగా సంతానం ఇచ్చి చక్కటి భార్యగా చక్కటి తల్లిగా చేస్తా అంట. తర్వాత ఇక్కడ కింద మాట ఏమంటున్నా అంటే కుమారుల సంతోషము గల తల్లిగా చేస్తా అంట. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. కుమారులు కలిగినప్పుడు తల్లికి కలిగినటువంటి సంతోషాన్ని బిడ్డలు లేని తల్లులందరికీ దేవుడిస్తా అంట ప్రియుల. కుమారుల సంతోషము గల తల్లిగా చేస్తాడంట. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రియ బిడ్డలు కుమారుడు లేడని, కుమార్తె లేదని, సంతానం లేదని, గొడ్రాలని పిలువబడుతున్న తల్లులందరినీ కూడా దేవుడు ఈ శుభదినాన జ్ఞాపకం చేసుకుని కుమారుల సంతోషము గల తల్లులుగా దేవుడు చేయబోతూ ఉన్నాడంట.
దాదాపుగా ఏడు సంవత్సరాలుగా దేవుణ్ణి నేను మర్చిపోయాను. దేవుడు మనల్ని దీవించేది, ఆశీర్వదించేది, గొప్ప చేసేది, విద్యాబుద్ధులు ఇచ్చేది, ఎగ్జామ్స్లో పాస్ అయ్యే కృపనిచ్చేది, జాబ్ ఇచ్చేది, ప్రమోషన్ ఇచ్చేది, మ్యారేజ్ చేసేది, కుమారుణ్ణి ఇచ్చేది, పైరు పంటల్ని ఇచ్చేది, అప్పుల కుప్పని విడిపించేది, ఆశీర్వాదాలు కుమ్మరించేది దేవుణ్ణి మర్చిపోవడానికి కాదు ప్రియులారా. ఇంకా ఇంకా కృతజ్ఞతా భావముతో దేవునికి ఇంకా మనం సమీపస్థలం కావడానికి దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. అయితే ఈ ఆశీర్వాదాన్ని ఆసరా చేసుకొని చాలామంది ఈ స్త్రీ వలె ఆమె ఏం చేసుకుందంట, కుమారుడు పుట్టాడన్న సంతోషములో ఏ రోజు ఏం జరుగుతుందో కూడా దేవుని సన్నిధిలో తెలియనంత సంతోషంలోనికి ఆమె వెళ్ళిపోయిందంట ప్రియులారా. ఇలాంటి పనులు మనం చేసుకుంటూ పోతే కంప్లీట్గా మనం దేవునికి దూరం అయిపోతాం. మరలా దేవా నా తప్పైపోయిందని దేవుని ఎదుట కన్నీటి ప్రార్థన చేసేంత వరకు దేవుడు విడిచిపెట్టాడు ప్రియులారా. అలాంటి దౌర్భాగ్యమైన పరిస్థితి రాకుండా మనం చూసుకోవాలి. ఎలాంటి పరిస్థితులు వచ్చినా, ఏది జరిగినా సరే, నిన్ను బట్టే నేను ఇలాగున్నానయ్యా, నీ కృపేనయ్యా, నీ కనికరమేనయ్యా, నీ జాలీనయ్యా, నీ సంకల్పమేనయ్యా. దేవుని ఆశీర్వాదానికే తల వంచారు కానీ మరొకటి కాదు ప్రియులారా. సమస్త కీడుల నుండి మేలుకు దేవుడు మనల్ని నడిపించబోతున్నాడు. సమస్త దుఃఖం నుండి సంతోషానికి దేవుడు మనల్ని నడిపించబోతున్నాడు. సమస్త దరిద్రత నుండి ధనవంతులుగా చేయటానికి దేవుడు మనల్ని దీవించబోతున్నాడు. సమస్త రోగముల నుండి మనల్ని విడిపించి సంపూర్ణ స్వస్థతను దేవుడు మనకి ఇవ్వబోతున్నాడు. ఈలాగున సమస్తమైనటువంటి క్లిష్ట కష్ట పరిస్థితులన్నిటిలో నుండి దేవుడు మనల్ని తప్పించి విడిపించి ఆయన కొరకు బలమైన సాక్షులుగా దేవుడు మనల్ని నిలబెట్టబోతున్నాడు. ఏదన్నా సరే ముందు దేవునికి ప్రాధాన్యత, ప్రార్థనకు ప్రాధాన్యత, సన్నిధికి ప్రాధాన్యత, దేవుని కొరకు బలమైన సాక్షులుగా ఉండాలన్న తీర్మానంతోనే మనం ముందుకు పోతాం. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.